క్రీస్తునందున ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. మే నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఆరవ చరణం. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఎండ దెబ్బ ఎలా ఉంటుందో మనలో చాలా మందికి తెలుసు. ప్రస్తుతమైతే భయంకరమైనటువంటి వేడి, భయంకరమైనటువంటి ఎండ, ఇంటి నుండి కాలు బయటికి పెట్టాలంటే భయపడుతున్నటువంటి భయంకరమైన పరిస్థితులు. అవును ప్రియులారా, ఇప్పటికే ఎంతో మంది ఎండ దెబ్బ తగలటం వల్ల అనారోగ్యానికి గురైన వారు, హార్ట్అటాక్ వచ్చి చనిపోయిన వారు కూడా ఎంతో మంది ఉన్నారు. అవును ప్రియులారా, భయంకరమైనటువంటి ఎండ మనుషులను పీడిస్తుంది. అయితే ప్రభు అంటున్నాడు, పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగలదు అని. ప్రియులారా, వెన్నెల అంటే మనకు చాలా ఇష్టం. ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా, మనసు నెమ్మదిగా ఉంటుంది. ఆ వెన్నెల దెబ్బ కూడా తగలకుండా చూస్తానంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన పట్ల ఎంత శ్రద్ధాసక్తులు కలిగి ఉన్నాడు. మనం ఆరోగ్యంగా ఉండాలని, సౌఖ్యంగా ఉండాలని దేవుడు ఎంత కోరుకుంటున్నాడు కదా. అయితే ఈ పరిస్థితుల గుండా మనము వెళుతూ ఉన్నప్పుడు మనం ఇబ్బంది పడకుండా ఉండునట్లు ప్రార్థనాపూర్వకంగా మన మార్గములను, మన పనులను దేవునికి అప్పగించాలి. ప్రార్థన మన చుట్టూ, మన ఇంటి చుట్టూ కంచెను వేస్తుంది. ప్రార్థన మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రార్థన దేవుని యొక్క కృపను మనకు తోడు చేస్తుంది. ప్రార్థన మన యొక్క జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. దేవుడు మనకు నియమించిన ఆయుష్కాలం అంతా కూడా సుఖంగా, సౌఖ్యంగా జీవించినట్లు ప్రార్థనాపూర్వకంగా మనం జీవిద్దాం. ఆరోగ్యంగా కన్నుమూసి దేవుని రాజ్యం చేరుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. పగులు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను తగలదు అని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడారు. అవునయ్యా, ప్రస్తుత పరిస్థితులు భయంకరమైనటువంటి ఎండతో నింపబడి ఉన్నాయి. ఇంటి నుండి బయటికి వెళ్ళిన వ్యక్తి ఆరోగ్యంగా తిరిగి వస్తాడన్నటువంటి నమ్మకం లేదు. ఎంతో మంది దారిలోనే కుప్పకూలిపోతున్నారు, ఉన్నట్లుండి పడిపోతున్నారు, ఉన్నట్లుండి హార్ట్అటాక్ వచ్చి చనిపోతున్నారు. వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పెద్ద అందరూ కూడా ఈ ఎండబారిన పడుతున్నారు. అయితే ప్రార్థనాపూర్వకంగా మేము ఉన్నట్లయితే మా చుట్టూ నీ కంచెను వేసి మా ఆయుష్కాలం అంతయు మీరు కాపాడుతారని మాతో మాట్లాడారు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎవరైనా ఇప్పటికే ఎండబారిన పడి ఇబ్బంది పడుతుంటే విడిపించి స్వస్థపరచండి. మేమందరం కూడా ప్రార్థనాపూర్వకంగా ప్రతి దినాన్ని ప్రారంభించుటకు, ప్రతి దినాన్ని ముగించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.